హలో అండి, ఇవి వచ్చేసి mulmul cottonsarees. వీటి ప్రైస్ వచ్చేసి 599. ఇవి చాలా ఈజీ టు మెయింటైన్, స్టార్చ్ అసలు అవసరం లేదు. ఇప్పుడు వన్ బై వన్ చూద్దాము. ఫస్ట్ పీస్ వచ్చేసి మెంతం yellow colour, all over the sari ఇలా ప్లెయిన్ వచ్చి కింద బార్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, రిచ్ పళ్ళు. ఇది మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ అండి. బ్లాక్ కలర్ లో కింద ఇలా టెంపుల్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ the sari ఇలా ప్లెయిన్ వచ్చి కింద టెంపుల్ బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ అండి, ఎవరికైనా బాగా సెట్ అవుతుంది. ఆల్ ఓవర్ the sari ఇదే మోటివ్స్ ఉంటాయి. ఇది వచ్చేసి బ్లౌజ్, రాయల్ బ్లూ కలర్ అండి. Mulmul cotton sari, same price 599. మొత్తం ఇలా కలంకారీ ఫ్లవర్స్ వస్తాయి. రన్నింగ్ పళ్ళు, బ్లౌజ్. మన స్టోర్ లొకేషన్ వచ్చేసి కర్నూలులో ఉందండి. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఫెసిలిటీస్ ఉన్నాయి. ఆఫ్లైన్ విజిట్ అవ్వాలనుకున్న వాళ్ళు నాకు పిన్ చేస్తే నేను లొకేషన్ షేర్ చేస్తాను. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. విత్ ఇన్ ఇండియా ఎక్కడికైనా పోస్ట్ చేస్తాము. Shipping charges extra, India post ద్వారా పంపిస్తాము. ఒక్క శారీ అయినా రెండు శారీస్ అయినా షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి 50 రూపీస్.
ఒక్కసారి.
వైట్ కలర్ శారీ అండి, గంగా జమున బార్డర్ వస్తుంది, Pochampally design. All over the sari ఇలానే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, పళ్ళు. నెక్స్ట్ శారీ మంచి లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్, అక్కడక్కడ ఇలా పోల్కా డాట్స్ ఉంటాయి, పెద్ద పెద్ద మోటివ్స్ ఉన్నాయి. All over the sari same ఇలానే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్ బ్లౌజ్, పళ్ళు. మంచి రెడ్ కలర్ శారీ అండి, same price 599 rupees. All over the sari same design ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్.
షాప్ లొకేషన్ వచ్చేసి మన కర్నూలులోని మౌర్య నుంచి ఆర్ఎస్ రోడ్డుకి వెళ్లే దారిలో లెఫ్ట్ సైడ్ థర్డ్ లైన్ లో కొంచెం ముందుకు వెళ్తే మీకు సెల్లార్ లో మోక్ష ఆన్లైన్ శారీస్ అండ్ రెంటల్స్ అని చెప్పేసి కనిపిస్తుంది.